డిటెక్టివ్ సిద్ధార్థ అపరాధ పరిశోధన కథ బ్లాక్ మెయిలర్. ఆశీష్ గుప్తా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతనికి ఎన్నో కంపెనీలు, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. లంకంత ఇంట్లో అతడు, తన భార్య అదితి మాత్రమే ఉంటారు. ఆశీష్ గుప్తా తన బిజినెస్ వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఇంటికి ఎప్పటికో చేరుకునేవాడు. అదితి లంకంత ఇంట్లో ఒక్కతే ఉంటుండేది. ఆమెతో పాటు వారింట్లో తనకు చిన్నప్పటి నుంచి తెలిసిన ఒక ఆవిడ ఎంతో నమ్మకమైన పని మనిషిగా ఉండేది. అందుకే ఆశీష్ గుప్తా తన బిజినెస్ వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఇంటి గురించి ఆలోచించడం మానేశాడు. హఠాత్తుగా జబ్బు పడిన పని మనిషి రావడం మానేయడంతో అదితి ఎంతో బాధపడడం మొదలుపెట్టింది. అదితి బాధను చూడలేని ఆశీష్ గుప్తా పని మనిషి కావాలంటూ పేపర్ల ప్రకటన ఇప్పించాడు. చివరకు అదితి పెట్టిన షరతులన్నింటికీ ఒప్పుకుని రూపాలి అనే అమ్మాయి వారింట్లో పనికి కుదిరింది. కొద్ది రోజులు రూపాలిని గమనిస్తూ వచ్చిన అదితి సంతృప్తి చెందింది. ఇంటినంతా రూపాలి మీద వదిలేసి తన లోకంలో తానుండసాగింది. కానీ కొద్ది రోజుల తర్వాత రూపాలి వేషధారణ మొత్తం మారిపోయింది. అత్యంత ఖరీదైన వస్తువులు రూపాలి వద్ద కనిపించసాగాయి. తమ ఇంట్లో ఏదైనా డబ్బు దొంగిలించి ఇలాంటి ఖరీదైన వస్తువులు వాడుతోందా అన్న అనుమానం అదితికి కలిగింది. కానీ తమ ఇంట్లో పూచిక పుల్లతో సహా అన్నీ భద్రంగా ఉంటున్నాయి. సంతృప్తి చెందిన అదితి రూపాలిని ఏమీ అడగకుండా తనకెందుకులే అన్నట్టు మౌనంగా ఉండిపోయింది. కొన్నిసార్లు మౌనంగా ఉండటం వలన జీవితంలో కోలుకోలేని దెబ్బ తగలవచ్చు. కానీ కొన్నిసార్లు అదే మౌనమే మనల్ని కాపాడొచ్చు. తన క్యాబిన్లో సీరియస్గా ఏదో పని చేసుకుంటున్న ఆశీష్ గుప్తా మొబైల్ ఫోన్కు ఏదో మెసేజ్ వచ్చింది. అదేమిటో చూద్దామని అనుకునేలోపు ఆశీష్ అంటూ ఎవరో పిలవడంతో ఆ మెసేజ్ చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆశీష్ గుప్తా. అటు తర్వాత సెల్ ఫోన్ గురించి మర్చిపోయి తన పనిలో మునిగిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆశీష్ గుప్తాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ మాట్లాడిన ఆశీష్కు ముచ్చెమటలు పోశాయి. తన ఫోన్లో వచ్చిన మెసేజ్ చూసి అతని గుండె ఆగిపోయినంత పనైంది. వెంటనే తన ప్రాణ స్నేహితుడు, తన బిజినెస్ పార్ట్నర్ అయిన సక్సేనాకు ఫోన్ చేశాడు. కంగారుగా చెమటలు తుడుచుకుంటున్న ఆశీష్ను చూసి ఏమైంది ఆశీష్ అని అడిగాడు. స్నేహితుడిని చూసిన ఆశీష్ తత్తరపాటుగా, ఏం లేదు, నాకు వెంటనే ఇరవై లక్షలు కావాలి, బ్యాంకు నుండి తెచ్చిపెట్టమని అడిగాడు. ఆశీష్ ఏదో సమస్యలో ఉన్నాడనుకుంటూ ఇరవై లక్షలు బ్యాంకు నుండి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి స్నేహితుడికి అందజేశాడు సక్సేనా. అది తీసుకొని కంగారుగా బయటకు వెళ్ళిపోయాడు ఆశీష్.
ఆ రోజు బాగా తాగి ఇంటికి చేరుకున్న ఆశీష్ గుప్తా తన భార్య అదితిపై అనవసరంగా కోపగించుకున్నాడు, చేయి చేసుకున్నాడు. ఏం జరిగిందో అర్థం కాక, తన భర్త అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో అర్థం కాని అదితి బాధపడుతూ ఉండిపోయింది. అటు తర్వాత ఆశీష్ గుప్తా తరచూ తాగి రావడం, భార్యతో ఘర్షణ పడటం సర్వసాధారణమైపోయింది. అదితి తన పరిస్థితికి తనలో తానే కుమిలిపోసాగింది. ఆశీష్ చేసే బిజినెస్లో, కంపెనీలలో మిత్రుడైన సక్సేనాకు కూడా వాటా ఉంది. కాబట్టి ఏ పని కూడా అతడికి తెలియకుండా జరిగేది కాదు. ఒకరోజు అకౌంట్స్ అన్నీ సర్చ్ చూసుకుంటున్న సక్సేనా ఒక విభ్రాంతికరమైన విషయం తెలుసుకున్నాడు. అది ఆశీష్ తనకు తెలియకుండా దాదాపుగా కోటి రూపాయలు డ్రా చేశాడు. కానీ తనకు తెలియకుండా ఎందుకు డ్రా చేశాడో అర్థం కాని సక్సేనా ఆ విషయం తెలుసుకోవడానికి ఆశీష్ గుప్తా క్యాబిన్లోకి అడుగుపెట్టాడు. ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతున్న ఆశీష్ గుప్తా సక్సేనాను చూసి తడబాటుగా ఫోన్ ఆఫ్ చేశాడు. అది గమనించిన సక్సేనా ఏదో జరుగుతోంది అనుకుంటూ ఆశీష్తో అది ఇది మాట్లాడసాగాడు. మాటల మధ్యలో బ్యాంకు నుండి కోటి రూపాయలు డ్రా చేసిన విషయం గురించి అడిగాడు. అది వినగానే ఆశీష్ గుప్తా ఏవో పొంతనలేని సమాధానాలు చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సక్సేనాకు మాత్రం ఏదో జరుగుతోందని రూఢి అయ్యింది. అదేమిటో కనిపెట్టి తన స్నేహితుడిని రక్షించుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఆశీష్ గుప్తా మెల్లిగా తాగడానికి కూడా అలవాటు పడ్డాడు. బిజినెస్ చేయడం బాగా తగ్గిపోయింది. ఇంట్లో భార్యతో ఘర్షణ పడటం సాధారణమైపోయింది. ఒకరోజు తన క్యాబిన్లో తాగి పడిపోయిన ఆశీష్ గుప్తాను సక్సేనా వాళ్ళ ఇంటికి చేర్చాడు. అతిథికి చెప్పి బయటకొచ్చాడు. ఆ సమయంలో రూపాలి సక్సేనాను చూసి కంగారు పడటం సక్సేనా దృష్టి నుండి దాటిపోలేదు. ఆ రోజు ఆశీష్ గుప్తా ఇంట్లో తన భార్యతో ఘర్షణ పడటం మొదలుపెట్టాడు. ఆ వేళ అటో ఇటో తేలిపోవాలన్న ఆశీష్ గుప్తా మాటలు అర్థం కాక అదితి ఆశ్చర్యంగా ప్రశ్నార్థకంగా ఏం జరిగింది అని అడిగింది. ఆ మాటలకు పట్టరాని ఆవేశంతో అదితిని ఇంటి బయటకు నెట్టేశాడు. తూలి ముందుకు పడిపోతున్న అదితిని కింద పడిపోకుండా ఎవరో పట్టుకున్నారు. తనను పడిపోకుండా పట్టుకున్న వ్యక్తి ఎవరా అని కన్నీటితో మసకబారిన కళ్ళతో చూసింది. అక్కడ ఎవరో ఒక అపరిచిత వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి వెనుక సక్సేనా కనిపించాడు. అదితిని తీసుకొని వారిద్దరు ఇంట్లోకి అడుగు పెట్టారు. వారిని చూసిన రూపాలి అక్కడి నుండి తప్పుకొని బయటకెళ్ళిపోయింది. అది చూసిన అపరిచిత వ్యక్తి కూడా వేగంగా బయటకెళ్ళాడు.
అప్పటికే అక్కడున్న కమాండోలు రూపాలిని అరెస్ట్ చేశారు. సంకెళ్ళు తగిలించారు. ఆ అపరిచిత వ్యక్తి సంకెళ్ళు వేసిన రూపాలిని అదితి ఆశీష్ గుప్తాల ముందు నిలబెట్టాడు. అది చూసి అదితి ఆశ్చర్యపోయింది. ఆశీష్ గుప్తాకు తాగిన మత్తు దిగిపోయింది. అక్కడ ఉన్న సక్సేనా ఆ అపరిచిత వ్యక్తిని డిటెక్టివ్ సిద్ధార్థగా పరిచయం చేశాడు. సిద్ధార్థ గారు, జరిగిందంతా ఆశీష్కు వివరించండి అన్న సక్సేనా మాటలకు తలూపుతూ డిటెక్టివ్ సిద్ధార్థ జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టాడు. రూపాలిని పనిమనిషిగా పెట్టుకున్న తర్వాత ఆశీష్ ఇంటి పరిస్థితి మారిపోవడం మొదలైంది. ఖరీదైన సెల్ ఫోన్లు వాడటం అలవాటు చేసుకున్న రూపాలి ఆ ఫోన్లతో అదితికి తెలియకుండా అదితి ఫోటోలను తీసేది. దొంగచాటుగా ఆమెను ఎన్నో రకాలుగా ఫోటోలు తీస్తూ వాటిని తనతో చేతులు కలిపిన ముఠాకు అందజేసేది. ఆ ముఠా సభ్యులు ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి ఆశీష్ గుప్తాకు పంపించేవాళ్ళు. అతడిని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు గుంజడం మొదలుపెట్టారు. అలా దాదాపు కోటి రూపాయల వరకు ఆశీష్ వద్ద నుండి దోచుకున్నారు. ఆ ఫోటోలు మార్ఫింగ్ అని తెలియని ఆశీష్ భార్య మీద అనుమానం పెంచుకున్నాడు. ఇంట్లో గొడవలు పడుతూ తాగడం మొదలుపెట్టాడు. ఏం జరుగుతోందో, తన భర్త ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాని అదితి ఫోన్లో తన బాధంతా సక్సేనాకు వివరించింది. అప్పటికి తన స్నేహితుడి ప్రవర్తనను గమనిస్తున్న సక్సేనాకు అదితి ఫోన్ కాల్తో అనుమానం బలపడింది. వెంటనే నన్ను కలిసి జరుగుతున్నదంతా నాకు వివరించాడు. నేను ఒక స్పై కెమెరాను సక్సేనాకు ఇచ్చి ఆశీష్ వాళ్ళ ఇంట్లో అమర్చమని చెప్పాను అంటూ అక్కడే ఉన్న ఫ్లవర్ వేజ్ని తీశాడు. అందులో ఉన్న ఒక చిన్న వస్తువును బయటకు తీసి అందరికీ చూపాడు సిద్ధార్థ. ఆ కెమెరా ద్వారా రూపాలిని ఇదంతా చేస్తోందని అర్థమైన తర్వాత రూపాలి ఫోన్ను ట్రాప్ చేయగా ముఠా సభ్యుల మాటల ద్వారా అదితి ఫోటోలను మార్ఫింగ్ చేసి వాటి ద్వారా ఆశీష్ను బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు. డబ్బు గుంజడం ఆరంభించారు. అది తెలియని ఆశీష్ గుప్తా తన భార్య ఫోటోల గురించి బయటకు చెప్పుకోలేక డబ్బు పోగొట్టుకోవడమే కాక తాగుడుకు అలవాటు పడ్డాడు అని చెప్తున్న సిద్ధార్థ మాటలు వినే ఆదితి రూపాలిని కళ్ళను నిప్పులు కురిపిస్తూ చూసింది. తర్వాత ఆశీష్ గుప్తా తన భార్యకు క్షమాపణలు చెప్తుండగా అది చూసిన డిటెక్టివ్ సిద్ధార్థ, సక్సేనాలిద్దరూ బయటకు నడిచారు.